పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలోని లంక గ్రామాల్లో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించారు. యలమంచిలి మండలం కనకాయలంక గ్రామంలో వరద నీటిలోనే నడుస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు మంత్రి. ముంపు గ్రామాల ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటూ అవసరమైన సహాయ చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి ఆదేశించారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రంలో వరద నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు మంత్రి నిమ్మల.
గోదావరికి వరదలు వస్తే గత పాలనలో మనందరం కూడా చూసాం. మరి ఏరియల్ సర్వే పేరున గాలిలోనే వాగ్దానాలు చేసి ఆ గాలిలో చేసిన వాగ్దానాలు గాలిలోనే కలిసిపోయినటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల పాలనలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత చిన్నపాటి వరద వచ్చినా కూడా, ఇంకా వరద నీరు వాళ్ళ గడపలోకి రాకపోయినా కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు సూచనల ప్రకారం ఇవాళ మంత్రులు కానీ, అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ క్షేత్ర స్థాయిలో లంక గ్రామాలను సందర్శిస్తూ వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎప్పటికప్పుడు పరిష్కారాన్ని చూపిస్తూ ఇవాళ పనిచేసేటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం కనకాయలంక, పెదలంక. మరి చిన్నపాటి వరదలు వస్తే చాలు వీళ్ళ కాజ్వే మునిగిపోయి మరి ఏ కడుపు నొప్పి వచ్చినా, ఏ పురిటి నొప్పి వచ్చినా, ఏ పాము కాటు వచ్చినా కూడా రాత్రులు పడవలు లేనిటువంటి పరిస్థితి ఈ గోదావరిలో.